సర్వాధికారి సర్వలోకనాథుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. చాచిన మీ బాహువు చేత నన్నును మమ్ములను మీరు బలపరిచారు. మీ ప్రేమ చాలా గొప్పది స్వామి, మీ దయ చాలా గొప్పది తండ్రి. ప్రవీణ్ పగడాల గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రాలు. విడవబడ్డ సహోదరి పిల్లలు వారు చేస్తున్నటువంటి పని తండ్రి, అనాథ పిల్లల విషయంలో వారు చూపెడుతున్నటువంటి గొప్ప కనికరం, ప్రేమ, వీటన్నింటిని బట్టి స్తోత్రాలు. ఆ కుటుంబం పట్ల శత్రువు కన్ను పడకుండా మీ దక్షిణ హస్తంలో కుటుంబాన్ని భద్రపరచండి. మీ బిడ్డలు ప్రేమించడం, క్షమించడం, తండ్రి ఎవరిని ద్వేషించడం ఇలాంటివి లేకుండా బిడ్డల్ని మీ ప్రేమతో కంచివేసి కాపాడండి. సమస్త ఘనత మహిమలు మీకే యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. April మాసం 9వ తారీఖు 2025. ప్రియులారా, గురువారం, బుధవారం మొదటి దినవృత్తాంతాల గ్రంథము 28వ అధ్యాయం మొదటి వచనం నుండి ఉన్న విషయాలు ధ్యానించటానికి ప్రభు సహాయం చేయనుగాక. గోత్రముల పెద్దలను, వంతుల చొప్పున రాజునకు సేవ చేయు అధిపతులను, సహస్రాధిపతులను, శతాధిపతులను, రాజునకును రాజకుమారులకును కలిగి ఉన్న యావత్తు చరాస్తి మీదను స్థిరాస్తి మీదను ఉన్న అధిపతులను, అనగా ఇజ్రాయేలీయుల పెద్దలనందరినీ రాజునొద్దనున్న పరివారము పరాక్రమశాలులు, సేవా సంబంధులైన పరాక్రమశాలులందరినీ రాజగు దావీదు యెరూషలేమునందు సమకూర్చాడు. అప్పుడు రాజైన దావీదు లేచి నిలబడి ఇలాగూ సెలవిచ్చాడు: నా సహోదరులారా, నా జనులారా, నా మాట ఆలకించుడి. యెహోవా నిబంధన మందసమునకు, మన దేవుని పాదపీఠమునకును విశ్రమ స్థానముగా ఉండుటకు ఒక మందిరమును కట్టించవలెనని నేను నా హృదయమందు నిశ్చయము చేసుకుని సమస్తము సిద్ధపరిచితిని. అయితే నీవు యుద్ధములు జరిగించి రక్తము ఒలికించిన వాడవు గనుక నీవు నీ నామమునకు మందిరమును, నా నామమునకు మందిరము కట్టించకూడదని దేవుడు నాకు ఆజ్ఞాపించాడు.
ఇజ్రాయేలీయుల మీద నిత్యము రాజునైయుండుటకు ఇజ్రాయేలీయుల దేవుడైన యెహోవా నా తండ్రి ఇంటి వారందరిలో నన్ను కోరుకొనెను గనుక ఆయన యూదా గోత్రపు వారిలో ప్రధానమైనది నా తండ్రి ఇంటిని, నా తండ్రి ఇంటిలో నన్నును ఏర్పరచుకొని నా యందు ఆయన దయచూపెట్టి ఇజ్రాయేలీ మీద రాజుగా నియమించి ఉన్నాడు. ప్రియులారా, దావీదు గారు ప్రజల ఎదుట లేచి నిలబడి ఆయన మాట్లాడిన చక్కటి మాటలు ఆయన ఈ రీతిగా సెలవిచ్చాడు. నా సహోదరులారా, నా జనులారా, నా మాట ఆలకించండి అని చెప్పి యెహోవా నిబంధన మందసమునకును మన దేవుని పాదపీఠమునకును విశ్రమ స్థానముగా ఉండుటకు ఒక మందిరము కట్టించవలెనని నా హృదయమందు నిశ్చయము చేసుకొని సమస్తము సిద్ధపరిచాను. ఆయన చెప్పిన విలువైన మాట, యెహోవా నిబంధన మందసమునకును మన దేవుని పాదపీఠమునకును విశ్రమస్థానముగా ఉండుటకు. యెహోవా నిబంధన మందసానికి దేవుని పాదపీఠమునకు విశ్రమస్థానముగా ఉండుటకు. దేవుని పిల్లలు ఈ విషయాన్ని గమనించాలి. మందిరాన్ని కట్టే ప్రతి ఒక్క బిడ్డ కూడా ఈ మంచి ఆలోచన కలిగి ఉండాలి. మందిరం అన్నటువంటిది యెహోవా నిబంధన మందసము ఉండటానికి, అక్కడ దేవుని యొక్క పాదపీఠము విశ్రమస్థానముగా ఉండుటకు. అంటే దానర్థం సర్వశక్తిమంతుడైన దేవుని పాదపీఠమది. మందిరము యొక్క ఉద్దేశం దావీదు గారు ఆ రీతిగా సెలవిచ్చారు. మందిరం అంటే నాలుగు గోడలు, అందులో కొందరు పాడువారు, ప్రసంగించువారు, ప్రార్థించువారు, వాయిద్యములు, ఈ రీతిగా అందులో జనాన్ని పోగేసుకోవడం, వీళ్ళంతా ఈ సంస్థకు సంబంధించిన వారు అని చెప్పుకోవడం కాదు. దావీదు గారు చెప్పిన ఓ గొప్ప మాట, రారాజైన యేసు ప్రభుల వారికి నేను మందిరము కట్టనుద్దేశించి తిని. ఆ మందిరం ఎలాంటిది అంటే అక్కడ నిబంధన మందసం ఉండాలి. నిబంధన మందసం అనగా అక్కడ మందసంలో నిబంధనల పలక ఉంటుంది, బంగారు మన్నా పాత్ర ఉంటుంది, చిగురించు అహరోను కర్ర ఉంటుంది. అనగా నిబంధనల పలక తండ్రి అయిన దేవునికి, బంగారు మన్నా పాత్ర కుమారుడైన యేసు ప్రభుల వారికి, చిగురించు అహరోను కర్ర పరిశుద్ధాత్మ దేవునికి సాదృశ్యమై ఉంది.
ఆ రీతిగా మందిరంలో తండ్రి అయిన దేవుడు, కుమారుడైన క్రీస్తు, పరిశుద్ధాత్మ దేవుడు ఉండాలి అంటే దానర్థం ఆ నిబంధనల పలక, ఆ బంగారు మన్నా పాత్ర, చిగురించు అహరోను కర్ర, పదార్థములు వేరువేరైనా అది ఒక పెట్టెలోనే ఉన్నాయి. అదే రీతిగా తండ్రి అయిన దేవుడు, కుమారుడైన క్రీస్తు, పరిశుద్ధాత్మ దేవుడు కూడా వేర్వేరుగా అనిపించిన వారు ముగ్గురు ఒక్కటే త్రియేక దేవుడు. అది త్రిత్వము కాదు, త్రియేక దేవుడు. ఆ రీతిగా ఒక కాలంలో తండ్రిగా, ఒక కాలంలో కుమారుడుగా, ఒక కాలంలో పరిశుద్ధాత్మ దేవుడుగా పనిచేస్తూ ఉన్నాడు. తండ్రిగా లోకాన్నంతటినీ ప్రేమించి లోకంలో ప్రత్యేకంగా ఒక జనమును ప్రత్యేకించుకున్నాడు. వారు నా సొత్తు, నా స్వజనమై ఉన్నారని ఇజ్రాయేలీయులను గూర్చి మాట్లాడుతూ వచ్చాడు. వారి పక్షాన ఉండి వారికి విరోధంగా లేచిన అనేక మంది శత్రువులను నేల కూలుస్తూ వచ్చారు. తరువాత కుమారుని కాలంలో ఆయన ఈ భూమి మీద కల్వరిలో సిలువలో వేలాడి తాను ప్రాణం పెట్టి ఆ కల్వరి రక్తముతో అనేక మందిని కొని, అనేక మందిని వారి పాపల నుండి కడిగి వారిని నా రక్తముతో కొనబడిన వ్యక్తుల సముదాయమని చెప్పారు. క్రొత్త నిబంధన కాలంలో యేసు ప్రభుల వారు ప్రజలను తన రక్తముతో కొన్నాడు, తన రక్తంతో కడిగాడు, తన వాక్యము ద్వారా కన్నాడు. కొనబడి, కడగబడి, కనబడ్డారు, కన్నారు. ఇప్పుడు ఈ కాలంలో పరిశుద్ధాత్మదేవుడు ఈ బిడ్డలందరినీ కూడా యేసు ప్రభుల వారి శరీరంగా మారుస్తూ ఉంది. సంఘంలో ఉన్న ప్రతి బిడ్డ క్రీస్తు శరీరం, క్రీస్తు శరీరంలో అవయవాలు అయి ఉన్నారు. సంఘము అంటే యేసు ప్రభుల వారి శరీరం. ఆ శరీరంలో సంఘంలో ఉన్న ప్రతి విశ్వాసి ఒక అవయవం. ఆ సంఘానికి శిరస్సు క్రీస్తు ప్రభుల వారై ఉన్నారు. పరిశుద్ధాత్మ దేవుని కాలంలో ఈ రీతిగా సంఘ నిర్మాణము జరిగితే అది మందసమున్న స్థలమే. అక్కడ దేవుని యొక్క పాదపీఠం, ఆయన విశ్రమించు పాదపీఠమై ఉంటుంది. ఈ రోజున ఎంతోమంది సేవ చేస్తున్నటువంటి సేవకులకు నా మనవి, మన సంఘం ఆ రీతిగా దావీదు గారు చెప్పినట్టుగా దేవుని మందసమున్న చోటేనా?
మన మందసము ఉన్న చోట్లో ఆ మందిరములో అది దేవుని పాదపీఠమేనా? ఆకాశాన్ని సింహాసనంగా చేసుకొని అక్కడ ఆయన పాదపీఠం పెట్టి విశ్రమించుకుంటున్న స్థలమేనా? లేక ప్రభు పాదములు ఇంకా అటు ఇటు తిరుగుతూ వారి కొరకు వీరి కొరకు పరుగులెడుతూ ఉన్న ప్రదేశమా? సంఘమా? ఓ సంఘాలను నిర్మించుకుంటున్న సంఘ నాయకులారా, దైవ సేవకులారా, ఆలోచించండి. ఎక్కువగా కాదు, చిన్నగా. మన మందిరము దేవుని యొక్క మందసమున్న స్థలమా? మన మందిరము ప్రభు విశ్రమించు ఆయన పాదపీఠమా? లేక మరొక్కటి ఏదైనా ఉందా? ఆ మందిరంలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుళ్ళ యొక్క శబ్దాలు, పనులు జరుగుతున్నాయా? లేక మానవులుగా మన శబ్దాలు వినిపిస్తున్నాయా? ఆలోచించండి. దేవుడు అపారమైన జ్ఞానమును మీకు ఇచ్చునుగాక. దాని వివరాలు చక్కగా గుర్తెరిగి ఆ రీతిగా మందిరాన్ని నిర్మించుకుందురుగాక. రెండవ వచనము పూర్తయ్యాది. ఆమెన్.